ఎందుకు అలా చెప్పాడు అని అంటే, పెళ్ళైన వాడు అంటే భర్త భార్యని ఎలా సంతోషపెట్టాలి అని ఆలోచన చేస్తుంటాడు, చింతిస్తూ ఉంటాడు. భార్య భర్తను ఎలా సంతోషపెట్టాలి అని చింతిస్తూ ఉంటుంది. నేను ఈరోజు ఏం కొనుక్కోవాలి, ఏ షాపింగ్కి వెళ్ళాలి, అదే కదా రాయబడింది అక్కడ. మీరు ఏం కొంటున్నారో దానిని కూడా అది మీరు కొని దాని గురించి సంతోషించకండి అంటున్నాడు కదా. కొనువారు తాము కొనినది తమది కానట్టు. ఏమేం కొనాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ షాపింగ్ చేయాలి, ఈ విషయాల మీద దృష్టి ఉంచకండి. ఇప్పటి వరకు ఉంచారు, కాలం సంకుచితం కాలేదు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు బ్రతికారు. కానీ సమీపించినాక మీరు చూచిన కొలది ఏం చేయాలి? భార్యలున్నవారు భార్యలు లేనట్టుగా ప్రవర్తించాలి. అంటే భార్యలను విడిచిపెట్టమని కాదు దాని ఉద్దేశ్యం, భర్తలను విడిచిపెట్టమని కాదు దాని ఉద్దేశ్యం. నువ్వు ఎవరినైతే సంతోష పెట్టాలో దానిని సంతోష పెట్టకుండా అనవసరమైన విషయాలలో సంతోషపెట్టే ప్రయత్నం చేస్తున్నావు అని అర్థం. లోకానుసారంగా సంతోషపెట్టే ప్రయత్నం.